V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త వీరాపురపు సుబ్రహ్మణ్య స్వామి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభాశీస్సులండి.
మనం అంటే ఇంతకు ముందర చేసిన వీడియోలో నాగుల పంచమికి సంబంధించి మామూలుగా అందరం మాట్లాడుకునేది పూజా విధానం ఆ రోజు ఎలా చేయాలి ఏంటి అని.
అవును.
కానీ మీరు వివరించిన దాన్ని బట్టి తొమ్మిది రోజుల పాటుగా ఈ విధానం మనం ఆచరించాలి అంటే మనకు ఒక ఈ దోషాల వల్ల రకరకాల ఇబ్బందులు వస్తాయి.
అవును.
ఒక్కొక్క ఇబ్బందికి సంబంధించి ఒక్కొక్క అంటే సర్పాన్ని దేవతగా తీసుకుని ఆరాధించే విధానం గురించి మీరు చెప్తున్నారు.
అవును. అవును. అవును.
అంటే ఆల్రెడీ మనం ఇంత ముందర ఎపిసోడ్లో మూడింటి గురించి మాట్లాడుకున్నాము.
అవును.
మరి నాలుగవ రోజు నుంచి తొమ్మిదవ రోజు వరకు మనం ఎటువంటి విధానాలు ఆచరించాలో వివరించండి.
నాలుగో రోజు మనం పిల్లల గురించి ముఖ్యంగా పిల్లలు హ్మ్, మనకు చ మర్చిపోతున్న జ్ఞాపక శక్తి లేనటువంటి వాళ్ళు. అది పెద్దవాళ్ళైనా సరే, చ పిల్లలైనా సరే. అయితే ఇంపార్టెంట్‌గా ఏందంటే పిల్లలు. ఎందుకంటే చదువుకున్నది గుర్తుండకపోవడం. అలాగే మర్చిపోతూ ఉండడం.
అవును.
ఎక్కువగా నిద్రపోవడం. ఆహ్, చదువు అనేది ఇ ఇంట్రెస్ట్ లేకుండా పోవడం.
ఇంట్రెస్ట్ లేకపోవడం.
ఇటువంటివి పిల్లలు ఎక్కువగా ఆటల మీద ఉన్నటువంటి పిల్లలు. ఇలా లేదంటే చెడు ఆలోచనలు, చెడు ఆటలు పైన ఇంట్రెస్ట్ చూపించేటువంటి పిల్లలు. వాళ్ళని మంచి సన్మార్గంలో పెట్టడానికి, అలాగే వాళ్ళ భవిష్యత్తు ఒక పునాది అంటే మంచి విద్యావంతులుగాను, మంచి ఉద్యోగవంతులుగాను, మంచి సంస్కారవంతమైన పిల్లలుగాను వాళ్ళు అభివృద్ధి చెందాలంటే ఇంటి ఇల్లాలు తను నాలుగో రోజు, లేదంటే ఇది పిల్లలు కూడా చేయొచ్చు.
ఆహా!
స అంటే తల్లే కాకుండా వాళ్ళ పిల్లలు స వాళ్ళ చేత కూడా చేయించవచ్చు. లేదంటే తను చేయొచ్చు.
ఓకే.
తను నాలుగో రోజు ఆహ్, పెసరు పెసర్లు పూర్ణం చేసి బెల్లంతో ఆహ్, విగ్రహాలకి అభిషేకం చేయడం.
ఆ!
విగ్రహాలకి అభిషేకం చేయడం. దాన్ని పూర్ణం అంటారు.
ఓకే. ఆహా!
పెసలతోటి అభిషేకం చేసి, ఆ చేసిన అభిషేకాన్ని కొంచెం ప్రసాదం కింద తీసుకొని పిల్లలకి.
అంటే లిక్విడ్ లాగా చేయాలండి?
అవును.
అంటే మనం అరిసెలకు దానికి పాకం షుగర్ సిరప్ లాగా చేస్తాం కదా అలా.
అవును. పాకంలాగా చేస్తాం కదా! అది కొంచెం ఆ! లిక్విడ్ ఎక్కువగా చేసి, దాంతో అభిషేకం చేసి, ఆ అభిషేకం చేసిన దాంట్లోనే కొద్దిగా తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఆహా!
అభిషేకం చేసిన దాన్ని ప్రసాదాన్ని కింద పారేయకుండా కొంచెం తీసి పెట్టుకోవాలి.
ఓకే.
అలా చేసేసిన తర్వాత మామూలుగా ఆహ్, అలంకరణ చేసేసుకొని దారం చుట్టి దారం చుట్టాలి.
దారం చుట్టాలి. ఎన్ని వరుసలుగా చుట్టాలి?
ఐదు పోగుల దారంతోటి దారము ఒక ఐదు చుట్లు చుట్టేసి, ఐదు చుట్లు చుట్టేసి, ఐదు ప్రదక్షిణలు చేసి, ఆ తర్వాత ఆ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని పిల్లలకు కానీ అందరూ కూడా తినచ్చు.
ఐదు పోగులు, ఐదు చుట్లు.
ఇలా చేసినట్టు అయితే వాళ్లకు మంచి విద్య, మంచి వాక్కు శుద్ధి, మాట తడబాటు కానీ, లేదంటే మా మాట బొంగురు పోవడం, నత్తి ఇలాంటివి ఉన్న ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా పిల్లలకి మంచి ఉచ్చారణ వస్తుంది. మంచి ఉచ్చారణ రావడము, తర్వాత వాళ్ళు చదువులో కూడా బాగా
రానివ్వడం,
ఎంత కఠినమైన పదాలను కానీ బాగా మాట్లాడడం, పలకడం కానీ, తర్వాత జ్ఞాపక శక్తి పెరగడం కానీ, వాళ్ళ వాళ్ళ భవిష్యత్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బాగుపడుతుంది.
ఓకే.
మంచి విద్యావేత్తలు అవుతారు, మంచి ఉద్యోగవేత్తలు అవుతారు, మంచి సంస్కారమైనటువంటి నడవడికతోటి, అంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి అనేది జ్ఞానం అనేది పెరుగుతుంది.
వృద్ధి అవుతుంది.
దాని మంత్రం కూడా ఏంటంటే ఓం శంఖపాలాయ విద్మహే జ్ఞానప్రదాతాయ ధీమహి.
ఈ మంత్రం పిల్లలతో జపించాలా?
చేపించవచ్చు, లేదంటే వీళ్ళే చేయవచ్చు కూడా.
ఆహా! ఓకే.
ఓం శంఖపాలాయ విద్మహే మమ జ్ఞానప్రదాతాయ ధీమహి తన్నో అనంతః ప్రచోదయాత్ స్వాహ.
హుహు.
అన్నీను విద్య, జ్ఞానం, జ్ఞానమ జ్ఞానం వల్లనే అన్నీ వచ్చేస్తాయి మొత్తం మీద.
జ్ఞానం, ఆ! అన్నీ వచ్చేస్తాయి. అవును.
దాన్నే కదా జ్ఞానప్రదాతాయ ధీమహి, నాకు అనంతమైన జ్ఞానాన్ని ప్రసాదించు.
అవును. హ్మ్. ప్రసాదించు.
ఆ జ్ఞానమే ఐశ్వర్యం, ఆ జ్ఞానమే భవిష్యత్తు, ఆ జ్ఞానమే వాడు బ్రహ్మ.
హ్మ్. ఆ!
ఒక మాటలో చెప్పాలంటే వాడు మల్టీ టాలెంటెడ్. పిల్లలు చక్కగా అభివృద్ధి చెందుతారు.
హ్మ్.
వాళ్ళు కూడా ఇంట్లో పెద్దలు కూడా వాళ్ళు మంచి తెలివితేటలతో, మంచి నడవడిక, మంచి సంపాదన అభివృద్ధి చెందుతారు.
హ్మ్. హ్మ్.
ఇలా చెప్పుకుంటూ పోతే అది అనంతం.
ఓకే.
అందుకనేసి ఆ నాలుగో రోజు ఇలా ఈ విధానం.
హ్మ్. ఈ విధానం ప్రత్యేకంగా పిల్లలకు సంబంధించి.
అవును.
హ్మ్.
ఐదో రోజు చూసుకునేటప్పటికి వాళ్ళకి మనకు అన్నప్రాసన అని చెప్పాలి. ఒక మాట చెప్పండి, వాళ్ళు ఎప్పుడు చేశారో ఏమో, ఎలా చేశారో, ఏ రోజు చేశారో, ఘాతుక అశుభ తిథుల్లో కానీ, అశుభ వారాల్లో కానీ, అశుభ మాసాల్లో కానీ ఒకవేళ చేసినట్టయితే, అంటే అది అశుభ మాసం కాదు, వాళ్ళు చేసింది అడిగే తెలి తెలుసుకునే చేస్తారు.
ఓకే.
కానీ కానీ అది వీళ్ళకి సరిపోతుందా లేదా అనేది తెలియదు.
ఓకే.
చేసే ఆ అన్నప్రాసన చేసిన సమయం ఎందుకు అది కూడా అన్నామంటే, ఆ శుభ సమయంలో చేయని పక్షాన వాళ్లకు తిండికి లోటుపాట్లు ఉంటాయి, ఒక ఇబ్బంది పడుతూ ఉంటారు, పనులు చేస్తూ ఉంటారు, సంపాదన ఉంటుంది, సమయానికి తినలేరు.
ఆ! ఆ! అంటే ఇబ్బంది పడుతూ హ్మ్.
కొంతమందికి సంపాదనే లేక తినడానికి కూడా కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉంటారు.
ఇబ్బంది.
కొంతమందికి ఆరోగ్య సమస్యలతోటి తినలేకపోతూ ఉంటారు.
హ్మ్.
ఇటువంటివి అనేకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకనేసి వాళ్ళు జీవితాంతం అన్నపానీయాలకు ఎటువంటి లోటు లేకుండా, వాళ్ళకే కాకుండా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి పది మందికి వాళ్ళు పెట్టేటువంటి స్తోమత కలిగి ఉండడము, అంటే ఆర్థికంగా కూడా వాళ్ళు బాగుండడం అన్నమాట.
హ్మ్. పెట్టేటట్టు. హ్మ్. ముందుకు.
ఇట్లా అన్ని విధాలా కూడా అది ఉపయోగపడుతుంది ఐదో రోజు.
హ్మ్.
కుటుంబం అంతా కూడా పంచభక్ష పరమాన్నాలతో వాళ్ళు ప్రతిరోజు దినదినం వృద్ధి చెందుతూ ఉంటారు.
వృద్ధి చెందు
కూటి కోసమే కోటి విద్యలు.
అంతే.
ఎవరైనా నువ్వేం నువ్వు చేసినా, నేను చేసినా, ఎవరేం చేసినా కోటి విద్యలు అనేది కూడా దీనికోసమే.
అవును. <chuckles>
కాబట్టి అందులో మనం బాగుండడం, మనం నమ్ముకున్న వాళ్ళకి పది మందికి మనం పెట్టే స్తోమత కలిగి ఉండడం, దీనికి సంబంధించినటువంటి మంత్రం అది.
అవును. హ్మ్.
ఓం మహాపద్మాయ విద్మహే సహాజన్యాయ ధీమహి తన్నో సర్పః ప్రచోదయాత్.
హ్మ్.
లేదా ఓం మహాపద్మాయ విద్మహే సహాజన్యాయ ధీమహి తన్నో అన్నప్రదాత ప్రచోదయాత్.
హ్మ్.
అన్న ప్రదాత ప్రచోదయాత్
ప్రదాత ప్రచోదయాత్. ఈ మంత్రం చేసుకోవాలి. మరి అక్కడ ఆరాధన దగ్గర విషయానికి వచ్చేసరికి
చేసుకోవచ్చు. ఆరాధన దగ్గర మనము ఇందాక మనము చెప్పుకున్నాం పెసలతోటి, ఇక్కడ పెరుగు అన్నంతో
అభిషేకమా?
అభిషేకం చేసి ఆ పెరుగన్నాన్ని దద్దోజనం అనొచ్చు, అది తీసుకొని మనము పక్కన పెట్టుకొని ఆ ప్రసాదాన్ని అందరూ కూడా కుటుంబ సభ్యులందరూ కూడా తినాలి.
ఆహా! అవును. ఓకే.
అలా చేసినట్టయితే వాళ్ళ కుటుంబానికి అన్నపానీయాలకి వంశ వంశాంతరం అంటారనమాట.
హ్మ్. హ్మ్.
అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు. ఈరోజు మనం చేసిందే మన కుటుంబానికి వంశానికంతా వర్తిస్తుంది.
ఓకే. ఓకే. మంచిదే కదా అలా అయితే. హ్మ్.
అలా వాళ్లకు ఎప్పుడూ కూడా నిత్యం లోటుపాట్లు ఉండవు, ఎటువంటి లోటుపాట్లు ఉండవు.
హ్మ్.
మనం బయటికి వెళ్ళినా కూడా మనం చూడగానే పిలిచి మరీ అందరూ పెట్టాల్సిందే, అలా ఉంటుంది.
అవును.
అంటే ఆ మారిపోతుంది, చేంజ్ అయిపోతుంది, లైఫే చేంజ్ అయిపోతుంటుంది.
ఆ! ఆ!
అలా వాళ్ళ జీవితం మూడు పూలు ఆరు కాయల్లా అభివృద్ధి చెందాలి అంటే ఐదో రోజు ఇలా చేయాలి.
హ్మ్. చెందుతుంది. ఈ విధంగా.
ఆరో రోజుకి వచ్చేటప్పటికి మనం మన యొక్క ప్రాణాన్ని సేవ్ చేసుకోవడం, సేవ్ చేసుకోవడం.
హ్మ్.
మృత్యుంజయుడు అంటారు. ఏమంటారు?
అవునవును. మృత్యుంజయుడు.
ఒక మాటలో ఆరోగ్య గండాలు కావచ్చు, వాహన ప్రమాదాలు లేదా రకరకాలైనటువంటి ప్రమాదాలు, ఇవి అన్నీ పక్కన పెట్టేస్తే ఎవరి ప్రాణం ఎక్కడుంది, ఎలా ఉంది, దాన్ని ఎప్పుడు తీసుకెళ్ళాలి అన్నదే సర్పాధీనం. దాన్నే పాశం అంటారు. ఏమంటారు?
పాశం.
పాశం. యముడి చేతిలో ఉన్నటువంటి తాడంటారు దాన్ని.
ఓహ్!
దాన్ని యమపాశం అంటారు.
హ్మ్.
ఆ యమపాశమే ఎవరి ప్రాణాన్ని ఎప్పుడు తీసుకురావాలో, అది ఎలా ఉంటుంది, ఏ రూపంలో ఉంటుంది, ఎట్లా ఉంటుందో, దాన్ని ఎలా తీసుకురావాలో అలా తీసుకొస్తాడు. దానికోసమే ఓం నీల సర్పాయ విద్మహే మమ ప్రాణప్రదాతాయ ధీమహి తన్నో సర్పః ప్రచోదయాత్.
ధీమహి.
ఇది మన యొక్క ప్రాణానికి సంబంధించి ప్ర ప్రశాంతంగా ఉండడము, మనశ్శాంతిగా ఉండడానికి, ఎటువంటి భయము లేకుండా, బెనుకు భయము అనేటివి, కంగారు, టెన్షను అనేటివి ఏవీ లేకుండా వాళ్ళు ప్రపంచమంతా ఇదవుతున్నా కూడా నాకేమిలే బాగున్నాను బిందాస్గా వాడు కాన్ఫిడెన్స్గా ఒక మనోధైర్యంతో జీవిస్తాడు చక్కగా.
హ్మ్. భయం లేకుండా. అవును. బిందాస్‌గా ఉంటారు. హ్మ్.
ఎటువంటి భయము ఉండదనమాట.
హ్మ్.
ఆకాశం వచ్చి మిందపడుతుందన్నా కూడా సరే పడని చూద్దాం అన్నంత ధీమాగా అలాంటి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి పూర్ణ ఆయుష్ కలుగుతుంది.
హ్మ్. ధీమాగా ఉంటారు. హ్మ్. విధానం ఏం ఆచరించాలండి?
ఇక్కడ విధానానికి వచ్చేటప్పటికి బెల్ల పొంగలితోటి అభిషేకం చేసి ఆ బెల్ల పొంగలిని తీసుకొని అందరూ ప్రసాదం కింద తినాలి.
పరమాన్నం. తీసుకోవాలి. ఓకే.
అలా తిని తిన్నట్టు అయితే చక్కగా వాళ్ళకి కలిసి వస్తుంది. ఆ రోజునే మనకు అన్ని విధాలా కూడా మన ఆయుష్కు సంబంధించి, బాలారిష్ట దోషాలకు సంబంధించి, పెద్దవాళ్ళైతే ప్రాణగండాలకు సంబంధించి, ఎవరి చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ప్రాణగండాలకు సంబంధించి అన్నీ కూడాను తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్. తొలగిపోతాయి.
దినదిన గండం అంటారు. దినదిన గండం నూరేండ్ల జీవితం అంటారు కదా.
నూరేళ్ళ ఆయుష్.
ఇటువంటివన్నీ కూడా వైదొలిగిపోయి వాళ్ళు నూరేండ్లు పూర్ణ ఆయుష్తోటి జీవిస్తారు.
ఆరోగ్యంగా ఉంటారు.
తర్వాత ఇంకొకటి, మనకు ఆర్థిక పరంగా అనే మనకు ఒక విధంగానే కాకుండా మన జీవితము ఆనందంగా ఉండడానికి ఏమిటి జీవిత ఆనందం, శారీరకంగా మానసికంగా మన యొక్క అవయవ లోపాలని కూడా, అంటే ఇప్పుడు గర్భవతిగా ఉన్నటువంటి తల్లులు కావచ్చు, లేదా ఇంకా పిల్లలే కలగనటువంటి స్త్రీలు కావచ్చు, వాళ్ళు ముందు నుంచే వాళ్ళు ఏ అవయవ లోపం లేకుండా చక్కని ఆరోగ్యమైనటువంటి సంతాన ప్రాప్తి కలగడం కోసము వాడి విధిరాత తలరాత మహర్జాతకుడుగా జన్మించడం.
హ్మ్. ఆనందంగా ఉండడానికి. అవును. హ్మ్.
మహర్జాతకుడుగా అంటే అదృష్టవంతుడా దురదృష్టవంతుడా అని అంటాం.
డిసైడ్ అవుతుంది. హ్మ్.
దాన్ని అదృష్టవంతుడుగా జన్మించాలి అంటే వాళ్ళకు పుట్టబోయే పిల్లలు, లేదా వీళ్ళ తలరాతను కూడా మార్చుకోవాలి అంటే ఇక్కడ మనము ఆ రోజున
ఓకే. ఏడవ రోజు.
ఏడవ రోజు ఆ రోజు మన ఇంటిలో మన ఇంటిలో నుంచి మనము కుంకుమ తీసుకు తీసుకువెళ్ళి ఆ కుంకుమతోటి అభిషేకం చేసి పూర్తిగా అభిషేకం చేసి ఆ రోజున మనము ఓన్లీ ఎర్ర పూలతోటి పూర్తిగా ఆ యొక్క నాగదేవతలకి మనం ఆరాధన, అలాగే అష్టోత్తరం అంటారు.
హ్మ్. ఆరాధన.
నూట ఎనిమిది శ్లోకాలు ఉంటాయి కదా, అష్టోత్తరాన్ని ఒక్కొక్క పువ్వుతోటి ఒక్కొక్క మంత్రం చెప్పుకుంటూ, ఓన్లీ ఎరుపు రంగు పువ్వులే, అంటే మందార పువ్వులు కావచ్చు, ముద్ద మందారం, ఎర్ర మందారం, లేదంటే గులాబీ కావచ్చు, ఇలాంటివి అయినా సరే పర్వాలేదు.
ఓకే. ఎరుపు రంగు పూలు ఏవైనా పర్వాలేదండి? హ్మ్. అవును. ఏదైనా సరే ఎరుపు రంగు.
ఎరుపు పువ్వులతోటి ఒక్కొక్కటి ఓం అనంతాయ నమః అంటూ ఒక ఒక పువ్వు, ఇలా నూట ఎనిమిది శ్లోకాలకి నూట ఎనిమిది పూలని, అంటే పుష్పాభిషేకం అని కూడా చెప్పుకోవచ్చు.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్.
అలా చేసినట్టు అయితే అలా చేసి అందులోంచి ఒక ఐదు పూలను తీసుకొని మన ఇంట్లో పెట్టుకోవాలి తెచ్చి. అలా పెడితే వాళ్ళ జీవితం, వాళ్ళకు కలగబోయే పిల్లలు, అదే మూడు పూల ఆరు కాయలు అంటాం కదా, వాళ్ళ ఇల్లు అంతా కూడా, కుటుంబం అంతా కూడా అన్నిట్లోనూ అభివృద్ధి చెందుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు పుట్టబోయే సంతానం కూడా మంచి అందమైనటువంటి రూపము, నీలాగా అందమైన పిల్లలు, అన్ని విధాలా కూడా మంచి సంతానం కలుగుతారు.
అవును. హ్మ్.
దాంతోపాటు వాడు మహర్జాతకుడు కూడా, వాడి పట్టిందల్లా బంగారమే, వాడు పట్టిందల్లా బంగారమే.
హ్మ్. బంగారం.
అలా ఆ రోజు అలా చేసుకున్నట్టయితే బాగుంటుంది.
హ్మ్.
తర్వాత ఎనిమిదో రోజు ఇక్కడ వచ్చే వచ్చేటప్పటికి మనకు ఇంకా చెప్పాలంటే దీనికి ఒక మంత్రం కూడా ఉంటుంది.
ఎనిమిదవ రోజు. హ్మ్.
ఓం ధనంజయాయ విద్మహే ఆదిశేషాయ ధీమహి తన్నో అన్నదాత ప్రచోదయాత్.
హ్మ్. హ్మ్.
ఈ మంత్రం మన యొక్క పూర్తిగా మనకు విశ్వానికంతా కూడాను అభివృద్ధిని కలగచేస్తుంది.
ఆ!
అంటే మన కుటుంబమే కాకుండా మనము ఎవరింట్లో పోయి అడుగు పెట్టినా వాళ్ళ ఇల్లు అభివృద్ధి చెందుతుంది.
ఓకే. ఓకే.
అర్థమైందా మీకు?
అర్థమైంది. అర్థమైంది. హ్మ్.
ఇలాంటి వాళ్ళు ఒక పాజిటివ్ కలిగిన వ్యక్తి అవుతారు.
ఆరాతో ఉంటారు. అవును.
అంటే వాళ్ళ పాదం ఎక్కడ మోపితే
అక్కడ మంచి జరుగుతుంది.
మంచి జరుగుతుంది.
చాలా మంది నమ్ముతుంటారు ఇలా బయట కొంతమంది విషయాల్లో.
అవును. అవును.
హ్మ్.
అది శుభ పాదమా లేకపోతే ఐరన్ లెగ్ పాదమా అంటారు కదా, ఐరన్ లెగ్ అంటారు కదా, ఆ టైపులో వాళ్ళు ఎక్కడ వెళ్ళినా అక్కడంతా కూడా సుభిక్షంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా వాళ్ళు బాగుండడం కోసం, అందరూ బాగుండడం కోసం, అవును, దాన్ని వాళ్ళ కుటుంబానికి అని అని దీన్ని మామూలుగా వర్తిస్తుంది.
హ్మ్. అంటే అందరి క్షేమం కోసం చేస్తున్న ఒక విధానం ఈరోజు. హ్మ్.
కుటుంబం అంటే వాళ్ళ వంశం అంటారు కదా, వాళ్ళకు వర్తిస్తుంది.
అవును.
దాంతోపాటు వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ కూడా అంతా మంచి జరుగుతుంది.
హ్మ్. మంచి జరుగుతుంది.
అందుకోసమే కొంతమందికి పెద్ద పీట వేస్తారు కొన్ని కార్యక్రమాలకి, కొన్ని శుభకార్యాలకి ముందు నడిపిస్తూ ఉంటారు.
హ్మ్. అవునవును. ముందు నడిపిస్తూ ఉంటారు. హ్మ్. అవును.
అలా వాళ్ళు బాగుండడం, వాళ్ళ వంశమంతా బాగుండడం, అదే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా బాగుండాలంటే వాళ్ళు ఎక్కడ పోయి అడుగు పెట్టొస్తుంటే అక్కడంతా దినదినం అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
హ్మ్. మంచి.
అలా చేయాలి.
హ్మ్.
అలా చేసినట్టయితే విశేషంగా కలిసి వస్తుంది. ఇదే కాకుండా ఇంకొకటి,
హ్మ్.
మనము అనంతుడు అని చెప్పుకున్నాం కదా, ఆయన గురించి మనకు అన్ని విధాల కూడా అభివృద్ధి చెందాలంటే విశేషమైనటువంటి మనకు ఆ రోజు లాస్ట్ రోజున మల్లె పూలతోటి కానీ జాజి పూలతోటి కానీ
అవును. హ్మ్. తొమ్మిదవ రోజు.
విశేషమైనటువంటి అర్చన, అది కూడా అష్టోత్తరం. ఎందుకంటే వీళ్ళకు మంత్రం అందరికీ చేయడం అంత అనుకూలం కాదు, మళ్ళీ ఉచ్చారణ కూడా బాగుండాలి కాబట్టి అష్టోత్తరమే వీళ్ళకు బాగుంటుందని మనం మారిపోతున్నాం మనం మారిపోతున్నాం అనమాట.
రా అవును. కరెక్ట్. <chuckles> ఆ!
ఎందుకంటే అందరూ స్పష్టంగా ఉచ్చారణ చేయలేరు కాబట్టి, రెండోది అప్పుడప్పుడు జ్ఞాపక శక్తి ఉండాలి కాబట్టి దానికోసమే ఎంత అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం కానీ, లేదంటే వల్లి అష్టోత్తరం కానీ, లేదా దేవసేన అష్టోత్తరం కానీ ఇలా ఉంటాయి.
హ్మ్. హుహు. ఓకే.
వాటిలో అష్టోత్తరం అనేది ఉచ్చారణ తప్పినా కూడా ఫలితం మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉంటుంది.
కాబట్టి వాళ్ళు జాజి పూలతో కానీ మల్లెపూలతో కానీ విశేషంగా ఒక కిలో పావు పూలతోటి కిలోంబావు పూలతోటి అభిషేకం చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ వంశం అంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు పట్టి పీడిస్తున్నటువంటి సర్పదోషాలు కావచ్చు, సర్పశాపాలు కావచ్చు, అలాగే కాలసర్పదోషాలు కావచ్చు, అపసవ్య కాల సర్పదోషాలు కావచ్చు, అనంతనాగ దోషాలు కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇవి కూడా అనేక దోషాలు ఉంటాయన్నమాట.
కిలోంబావు. హ్మ్. హ్మ్.
యోగాలు అనేటివి ఎన్ని ఉంటాయో అంతే దోషాలు కూడా ఉంటాయి.
దోషాలు కూడా.
అనంత యోగము, లక్ష్మీ యోగము, గజకేసరి యోగము, ఇలా చెప్పుకుంటూ పోతుంటే యోగాలు ఎన్ని ఉంటాయి, అదేవిధంగా దోషాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వాటి అన్నిటిని కూడా ఎటువంటి దోషాలైనా కూడా పదివేల దోషాలు కానీ లక్ష దోషాలు కానీ ప్రక్షాళన అయిపోయి వాళ్ళు పట్టిందల్లా బంగారమే, వాళ్ళు పట్టిందల్లా బంగారమే.
హ్మ్. పట్టిందల్లా బంగారం.
అలా వాళ్ళ జీవితం అనేది దినదినము అభివృద్ధి చెందుతుంది. ఇలా చేసుకున్నట్టయితే విశేషంగా కలిసి వస్తుంది.
అంటే ఖచ్చితంగా అందరూ తొమ్మిది రోజులు ఆచరించాల్సిందేనా? వీటిలో ఏదో ఒక రోజు వాళ్ళ ఇబ్బందిని బట్టి ఆచరించుకుంటే సరిపోతుందా?
మంచి మాట అన్నారు. వాళ్ళ ఇంట్లో ఇబ్బంది ఉంటే ఇప్పుడు భర్త చేయొచ్చు.
ఆ రోజున.
అర్థమైంది కదా?
అర్థమైంది.
ఇంట్లో భార్య ప్రకృతి ప్రకారంగా నెలసరి ఉన్నారు, తనకు బదులు తను చేయొచ్చు, ఆగిపోవాల్సిన అవసరమే లేదు.
ఓకే. అంటే తొమ్మిది రోజుల విధానం ఆచరించాల్సిందే.
కంటిన్యూ చేసుకోవచ్చు.
ఒకరికి కుదరకపోయినా ఇంకొకరు. ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ చేసినట్టయితే ఆ ప్రారంభం చేసిన ఆ పూజకి ఆటంకం లేకుండా వాళ్ళు పూర్తి చేయగలిగిన వాళ్ళు అవుతారు. అరే నీ ఇంట్లో మా పాప మంత్ అయింది, నెలసరైంది, లేదంటే భార్య ఆమె చేస్తున్నామే అయింది అని దాన్ని ఆపేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఆ!
తన భర్త చేయొచ్చు.
ఓకే.
ఏది ఏమైనా సరే ఇద్దరు చెరి చెరిసొగమే కదా, స్త్రీ పురుషులు ఇద్దరు సరి సమానమే.
అవును. అవును. హ్మ్.
కాబట్టి ఒకరికి ఇబ్బంది వచ్చిందని ఇంకొకరు దాన్ని ఆగిపోవాల్సిన అవసరం లేదు, తన భర్త కొనసాగించవచ్చు.
హ్మ్. ఆ!
కానీ కంపల్సరిగా తొమ్మిది రోజులు చేసినట్టయితే ఇందాక చెప్పినట్టు ఒక్కో అన్ని యోగాలు కలుగుతాయి.
హ్మ్.
అన్ని యోగాలు చక్కగా అందరూ బాగుంటారు.
కలుగుతాయి. హ్మ్.
బాగుండడం కోసమే మనం ఇచ్చే ఈ యొక్క సలహా.
సలహా. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.